తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో చిన్నారులపైన టార్గెట్గా చేసుకొని చాలామంది చిన్నారులపైన అఘాయిత్యానికి పాల్పడుతున్నటువంటి సంఘటనలు వరుసగా వెలుగు చూస్తున్నాయి. మనం ఒకసారి ఆ పోలీసుల కేసులు మనం గమనించినట్లయితే రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు నాలుగు వందల నలభై తొమ్మిది కేసులు నమోదయ్యాయి. మరోవైపు ఈ ఏడాది మార్చి వరకునే దాదాపు నూట యాభై ఏడు కేసులు నమోదైనటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. ఇందులో ఇప్పటి వరకు పోలీసుల విచారణలో ఎక్కువ మంది ఆ పిల్లలపైన అఘాయిత్యం జరిగిన తర్వాత పిల్లలకు తెలిసినటువంటి వాళ్ళే ఈ అఘాయిత్యాలకు పాల్పడుతున్నారనేటువంటి అంశాన్ని కొన్ని సందర్భాల్లో పోలీసుల విచారణలు కూడా వెల్లడైనటువంటి పరిస్థితి. పోక్సో కేసులు నమోదు చేస్తున్నప్పటికీ కూడా చాలామందిలో మార్పు రాకుండా చిన్న పిల్లలను టార్గెట్గానే వారిపైన అఘాయిత్యానికి పాల్పడుతున్నటువంటి సంఘటనలు తెలంగాణ రాష్ట్రంలో కలకలం సృష్టిస్తున్నాయి. ఇప్పటికే ఆ కేసులపైన న్యాయస్థానాల్లో ఛార్జ్షీట్లు ఫైల్ చేసి నిందితులకు ఆ శిక్షలు ఖరారు చేస్తున్నప్పటికీ కూడా ఇంకా ఈ పోక్సో కేసులపైన అవగాహన రాకపోవడం, చాలామంది తల్లిదండ్రులు కూడా ముందుకొచ్చి పోలీసులకు కంప్లైంట్ చేయడానికి కూడా వెనకాడుగా వేస్తున్నటువంటి సందర్భాలు కూడా స్పష్టంగా కనపడుతున్నాయి. ప్రస్తుతం ఈ పోక్సో కేసులు అనేది ఏ విధంగా ఇన్వెస్టిగేట్ చేస్తారు, మరోవైపు పోక్సో కేసుల్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, చిన్నపిల్లల్లో ముఖ్యంగా చిన్నపిల్లల పైన అఘాయిత్యం జరిగినటువంటి సమయంలో తల్లిదండ్రులు స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా నెగ్లెక్ట్ చేయడానికి కారణాలు ఏంటి, ముఖ్యంగా డిపార్ట్మెంట్ కావచ్చు, మరోవైపు లీగల్గా వాళ్ళకి ఏ విధంగా భరోసా ఉండాలనేటువంటి అంశానికి సంబంధించి ఒకసారి మనతో పాటు మాట్లాడడానికి హైకోర్టు advocate కృష్ణకాంత్ ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. సార్, చూసాం మనం గత ఐదేళ్లుగా చూస్తున్నాం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేసులు అనేది పోక్సో కేసులు విపరీతంగా పెరుగుతున్నాయి. దాదాపు ఇంకా మార్చి నెలల వరకునే నూట యాభై ఏడు కేసులు నమోదైనటువంటి పరిస్థితి. ఈ పోక్సో కేసులు ఏంటి, ఈ కేసులకు సంబంధించి ఒకవేళ న్యాయస్థానంలో వీళ్ళు తప్పు చేసినట్లు నిరూపణ అయితే వాళ్ళకి ఎలాంటి శిక్షలు ఉంటాయి?
ఇది ప్రవీణ్ గారు, ఇవాళ రోజు మనం చూసుకుంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాలు మొత్తం దేశమంతటా ఇవాళ రోజు ఈ చైల్డ్ సెక్షువల్ ఒఫెన్సెస్ చాలా ఎక్కువైనాయి. ముఖ్యంగా ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే తెలంగాణ కానీ ఆంధ్ర కానీ అవి చాలా ఎక్కువగా అవుతున్నాయి. ముఖ్యంగా మన తెలంగాణలో చూసుకుంటే జస్ట్ ఈ నాలుగేళ్లలోనే విపరీతంగా ఈ కేసెస్ పెరిగాయి. సో దీనికి ఏదైనా కారణం కావచ్చు అన్న దాన్ని పక్కన పెడితే మెయిన్ థింగ్ ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ చైల్డ్ సెక్షువల్ ఒఫెన్సెస్ మీద మనకి చాలా స్ట్రిక్ట్ లా, ఒక స్ట్రిక్ట్ యాక్ట్ ఉంది. అదేంటంటే పోక్సో యాక్ట్ అని ఉంది. అదేంటంటే Protection of Children from Sexual Offences Act అని చెప్పి పోక్సో అని చెప్పి అంటాం. సో ఆ యాక్ట్ పెడతాం జరిగింది. ఇలాంటి పిల్లల్ని, చిన్న పిల్లల్ని, పిల్లలంటే ఎవరు, Section two of sub clause D of POCSO Act ప్రకారం పద్దెనిమిది ఏళ్ళు నిండకుండా పద్దెనిమిది ఏళ్ళ కింద ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని చిల్డ్రన్, చైల్డ్ కింద పరిగణించబడతారు ఈ పోక్సో యాక్ట్ పరంగా. సో దాని పరంగా ఎయిటీన్ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే they are minors and children కింద వాళ్ళు, చైల్డ్ కింద వాళ్ళు డిఫైన్ అవ్వబడ్డారు ఈ పోక్సో యాక్ట్ కింద. సో అలాంటి వాళ్ళ మీద వాళ్ళ యొక్క ప్రే ప్రేరేపణ ఉన్నా ఉండకపోయినా, వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా అలాంటి వాళ్ళని టచ్ చేసి, సెక్షువల్గా టచ్ చేసి, వాళ్ళ ప్రైవేట్ పార్ట్ని పార్ట్స్ని టచ్ చేసి, లేకపోతే వాళ్ళ మీద పెనిట్రేటివ్ సెక్స్ కానీ ఇలాంటివి ఏమైనా చేస్తే తప్పకుండా చాలా కఠినాత్మకమైన శిక్షలు పడతాయి. ఆ చేసిన ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళ మీద చాలా పెద్ద శిక్షలు పడతాయి. ముఖ్యంగా ఆ ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే జస్ట్ మామూలుగా సెక్షన్ త్రీ ప్రకారం మీరు ఒక పెనిట్రేటివ్ ఆబ్జెక్ట్ కానీ ఏదైనా కానీ సెక్స్ చేస్తే దానికే దగ్గర దగ్గర టెన్ ఇయర్స్ పడుతుంది శిక్ష. అట్ the same time ఆ అవతల పిల్ల పిల్ల కానీ పిల్లవాడు కానీ, ఇది పాక్సో యాక్ట్లో ఇంకోటి కూడా మనం చూడాల్సింది ఏంటంటే అబ్బాయి అమ్మాయిలే కదా, అబ్బాయిలు కూడా మైనర్స్ మీద కూడా సెక్షువల్ ఒఫెన్సెస్ అవుతాయి. సో అబ్బాయిలైనా సరే మైనర్స్ మీద సెక్షువల్ ఒఫెన్సెస్ అయితే the same act will be coming to picture. So sixteen years below పిల్లవాళ్ళు అయితే మాత్రం అది ట్వంటీ ఇయర్స్ వరకు కూడా శిక్ష పడే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ ముఖ్యంగా సెక్షన్ ఇప్పుడు మనం చూసుకుంటే సెక్షన్ ఫైవ్ అండ్ సిక్స్, ఇందులో ఇవేంటంటే close relatives and educational institutes, లేకపోతే ఇంకా పబ్లిక్ ఆఫీసర్స్, ఇలాంటి వాళ్ళు ఏమన్నా పిల్లల మీద అగత్యాలు చేస్తే వాళ్ళకి ఖచ్చితంగా ట్వంటీ ఇయర్స్ లేదా డెత్ సెంటెన్స్ కూడా పడే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది ఇది ఇంకా ఈ సెక్షన్ ఫైవ్ అండ్ సిక్స్ అది చెప్తున్నాయి. ఎందుకంటే ముఖ్యంగా ఇవాళ రోజు మనం చూసుకుంటే ప్రవీణ్ గారు, ఈ చైల్డ్ సెక్స్ ఒఫెన్సెస్లో నైంటీ పర్సెంట్ మంది తెలిసిన వాళ్ళే చేస్తారు. అంటే వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్సే, లేకపోతే వాళ్ళకి తెలిసిన చుట్టాలే, ఇలాంటి వాళ్ళే ఈ నైంటీ పర్సెంట్ కేసెస్లో ఒఫెండర్స్ ఉంటారు. అది చాలా బాధాకరమైన విషయం. సో ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే చిన్నపిల్లలకి చిన్న వయసు నుంచే స్కూళ్ళల్లో కానీ ఇతరత్ర ఇన్స్టిట్యూట్స్లో కానీ వాడు ఎక్కడైతే చదువుకుంటున్నారో ఏం చేస్తున్నారో వాళ్ళ పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ నేర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ కానీ లేకపోతే ఎన్జిఓస్ కానీ మిగతా ఇతరత్ర ఏవైతే ఈ ఈ వ్యవస్థలు ఉన్నాయో ఇలాంటి వాటి మీద వర్క్ చేసే వ్యవస్థలు, పిల్లల సెక్షువల్ ఒఫెన్సెస్కి అగేన్స్ట్గా ఫైట్ చేసే వ్యవస్థలు ఉన్నాయో వీళ్ళందరూ ఈ స్కూల్స్లోను ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లోను ముఖ్యంగా పేరెంట్స్కి పిల్లలకి అందరికీ ఈ అవగాహన కార్యక్రమాలు అంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టి ముఖ్యంగా ఈ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అంటే ఏంటి, ఇలాంటి అసలు ఎలాంటి టచ్లు చూస్తే అవి బ్యాడ్ టచ్ కింద పరిగణించవచ్చు, అసలు ఎలాంటి ఇలాంటి ఒఫెన్సెస్ ఎలా అయితే ఏంటి అని ఇలాంటి అవగాహన సదస్సులు నిర్వహిస్తే ముఖ్యంగా పేరెంట్స్కి కానీ పిల్లలకి కానీ చాలా ఉపయోగపడుతుంది. అండ్ ఇలాంటి ఒఫెన్సెస్ కూడా ముందు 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 తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. సో బేసికలీ ఇది బేసిక్ రూట్ కాజ్ ఎక్కడ ఉంది, సో ఇలాంటి వాటిలో అసలు పిల్లలు ఎలా తప్పించుకోగలుగుతారు, ఇలాంటి అవగాహన సదస్సులు పేరెంట్స్కి పిల్లలకి కల్పిస్తే చాలా బెటర్ అనేది నా ఒపీనియన్.
అంటే ముఖ్యంగా మనం గత ఏడాది దాదాపు నాలుగు వందల నలభై తొమ్మిది కేసులు అయ్యాయి. ఇప్పుడు మార్చి వరకునే దాదాపు one fifty seven cases report అవ్వడం జరిగింది. గడిచినటువంటి నాలుగేళ్ల స్టేటస్ ఏంటి, ఎట్లా ఈ కేసులకు సంబంధించి ప్రాసిక్యూషన్లోకి వెళ్ళినప్పుడు ఎట్లా ఉండబోతుంది?
ఇప్పుడు మనం చూస్తే రోజు రోజుకి కేసెస్ తగ్గాలి కానీ ఇంకా పెరుగుతున్నాయి, చాలా బాధాకరం. But at the same time ఈ పాక్సో చట్టం వచ్చినప్పటి నుంచి ఈ పాక్సోకి సపరేట్గా కోర్ట్స్ పెడతాం జరిగింది, స్పెషల్ కోర్ట్స్ పెట్టారు. సో అందుకనే మీరు కనుక ముఖ్యంగా ఇక్కడ మనం పేరెంట్స్కి చెప్పాల్సిన విషయం ఏంటంటే మీ పిల్లవాడు కానీ పిల్ల మీద కానీ ఆడపిల్ల మీద కానీ ఇలాంటి అఘాయిత్యాలు జరిగినప్పుడు వాళ్ళు సొంత వాళ్ళ, ముఖ్యంగా ఎక్కువ సొంత వాళ్ళే చేసే ఛాన్సెస్ ఎక్కువ. నేను చెప్పినట్టు ఎందుకంటే తొంభై శాతం పర్సెంట్ తెలిసిన వాళ్ళే చేస్తారు ఇది. సో వాళ్ళు తెలిసిన వాళ్ళైనా ఏదైనా కానీ మీరు ధైర్యం చేసి, మీరు ఒక అమ్మగా, ముఖ్యంగా తల్లులకు చెప్తున్నాను నేను, ఒక తల్లిగా మీరు డెఫినెట్గా మీ నియర్ బై పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. అది చేసిన వాడు తండ్రి అయినా సరే లాస్ట్కి, అయితే తెలిసిన వాడైనా సరే ఎవడైనా కానీ మీరు వెళ్ళి కంప్లైంట్ చేయాల్సిన నైతిక బాధ్యత మీకు ఉంది. ఎందుకంటే మీ పిల్లల భవిష్యత్తు మీ చేతిలో ఉంటుంది. ఇలాంటివి ముఖ్యంగా ఇలాంటి ఒఫెన్సెస్ అయినప్పుడు వాళ్ళు శారీరకంగా కానీ ముఖ్యంగా మానసికంగా చాలా కృంగిపోతారు.
చాలా డేంజర్ పరిస్థితుల్లోకి నెట్టబడిపోతారు. ఈ అఘాయిత్యం అవ్వడం ఒక ఎత్తు అయితే దాని తర్వాత జరిగే పరిణామాల వల్ల వీళ్ళు మానసికంగా చాలా కృంగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇలాంటి వాళ్ళకి పిల్లలకి ముఖ్యంగా కౌన్సిలింగ్ అవసరం. అండ్ భరోసా సెంటర్స్ అని ఇప్పుడు చాలా ఉన్నాయి మనకి. ఆ భరోసా సెంటర్స్ ఒక హెల్ప్ కూడా తీసుకోవచ్చు మీరు. ముఖ్యంగా ఫస్ట్ తల్లి చేయాల్సిన పని ఏంటంటే first nearest police station complaint ఇవ్వాలి ఆ అవతల అఫెండర్ మీద. అండ్ ఇమీడియట్గా దాన్ని అతను వాళ్ళని అరెస్ట్ చేస్తారు. చేసిన తర్వాత అది కోర్టులో ఇమీడియట్గా ప్లే ప్లేస్ చేస్తారు. పోక్సో చట్టంలో ఒక గొప్పతనం ఏంటంటే ప్రవీణ్ గారు, పోక్సోలో మీరు సపరేట్గా ఇప్పుడు వేరే రే వేరే మేజర్స్ మీద జరిగే లేడీస్ మీద అఘాయిత్యాలు కానీ రేప్ కేసెస్లో వాటిలో మీరు ఎవిడెన్స్ అంటే మెడికల్ టెస్ట్లు చేస్తారు ఎలాగో. పోక్సోలో కూడా కంప్లీట్లీ మెడికల్ ఎగ్జామినేషన్స్ ఉంటాయి సిమిలర్ టు రేప్ కేస్. కానీ అక్కడ వేరే ఎవిడెన్సెస్ వేరే విట్నెస్లు కూడా అవసరం పడుతుంది. ఆ అమ్మాయి చెప్పే నిజమే కాకుండా చెప్పే విషయాలే కాకుండా వేరే సాక్ష్యాలు కూడా కావాలి. కానీ పాక్సోలో ఏంటంటే విక్టిమ్ మైనర్ బాలిక కానీ మైనర్ బాలుడు కాబట్టి వాళ్ళు చెప్పిన విషయమే ఒక సాక్ష్యం కింద, ప్రధాన సాక్ష్యం కింద ఇందులో కన్సిడర్ చేయబడుతుంది పాక్సోలో. సో ఆ విక్టిమ్ ఒకసారి ఎస్ పలానా వ్యక్తి చేశాడంటే that itself is a major evidence, దాంతోనే శిక్షలు ఖరారయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అందుకని మీరు చూసుకుంటే వాళ్ళ రోజు పాక్సోలో తొందరగా ఈ పనిష్మెంట్లు ప్రాసిక్యూషన్ అయ్యి తొందరగా పనిష్మెంట్లు అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. రీసెంట్గా మొన్న మీరు చూసుకున్నా కూడా హైదరాబాద్లో అండ్ ఈ నాంపల్లిలో అక్కడైన కేసులో కూడా జీవిత ఖైదులు అవి పడిన ఇరవై ఏళ్ళు పాతికేళ్ళు జీవిత ఖైదులు పడిన ఉదంతాలు మనం చూస్తున్నాం నాంపల్లి కోర్టులో కానీ అక్కడ. సో ఈ అండ్ విజయనగరంలో కూడా మొన్న రీసెంట్గా ఆంధ్రలో కూడా అయింది అండ్ చిత్తూరులో అయింది. సో ఎక్కడ చూసినా మీరు పాక్సో కోర్ట్స్ని మీరు పోక్సో పోలీస్ స్టేషన్ ఒకసారి ఇది మీరు కంప్లైంట్ ఇస్తే ధైర్యం చేసి ఇమీడియట్గా పాక్సో కోర్ట్స్ వాటిని టేకప్ చేసి ఇమీడియట్గా శిక్షలు ఖరారు చేసే ప్రక్రియ తొందరగా చేసే విధంగా ఉంది వాళ్ళ రోజు. సో మీరు అది ఉపయోగించుకోండి. అలా చేయడం వల్ల అలాంటి ఎవరైతే ఆ ఒఫెన్స్ చేశారో అలాంటి నేరస్తుడికి శిక్ష పడుతుంది. అలాంటి వాడు ఇంకా వేరే చిన్నపిల్లల జీవితాలు నాశనం చేయకుండా ఉంటాడు. మీరు సమాజానికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, అదొకటి. అట్ the same time మీ పిల్లల్ని భరోసా సెంటర్కి తీసుకెళ్ళి ఆ పోలీసు వాళ్ళు కానీ ఆ కోర్టు కానీ ఒక భరోసా సెంటర్కి వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఆ భరోసా సెంటర్స్ ద్వారా మీరు పిల్లవాడికి కానీ పిల్లకి కానీ ఆ కౌన్సిలింగ్స్ ఇచ్చి వాళ్ళ భవిష్యత్తును కూడా మీరు కాపాడిన వాళ్ళు అవుతారు.
అంటే ముఖ్యంగా మనం గత ఏడాది four forty nine cases report అయ్యాయి. ఇప్పటి వరకు మార్చి వరకు వన్ ఫిఫ్టీ సెవెన్ కేసెస్. అంటే చాలామంది ఇంకా వెలుగులోకి రాని అంశాలు చాలా ఉంటాయి. చాలామంది తెలిసిన వాడే కదా, ఇది కేసు పెడితే మళ్ళా మా పరువు పోతుంది, పిల్ల పరువు పోతుంది, రేపు ప్రొద్దున వాళ్ళు చదువుకొని ఎదిగేటువంటి స్టేజ్లో ఉంటారు కాబట్టి కంప్లైంట్ వద్దులని వదిలేసినటువంటి సందర్భాలు కూడా చాలా ఉంటాయి. అట్లాంటి పేరెంట్స్కి కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు?
It's a good question అండి. నేను ఇప్పుడు వరకు చెప్పింది అదే, మీరు అలాంటి భయాలు పెట్టుకోకండి. ఎందుకంటే అలాంటివి జరిగినప్పుడు చెప్పింది నేను చెప్పేది ఏంటంటే చేసింది సొంత తండ్రి అయినా సరే ఆ తల్లి, ముఖ్యంగా తల్లి మదర్ అనేది ఆ పిల్లవాడి కానీ ఆ పిల్ల భవిష్యత్తు మీద చాలా ఆలోచిస్తారు. అండ్ వాళ్ళు they play major role. ముఖ్యంగా తల్లులే మేజర్ రోల్ ఒక పిల్లవాడు కానీ ఆ పాపకు కానీ బాబుకు కానీ భవిష్యత్తులో చేసేది. సో ఆ తల్లులు ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. ఆ జే ఆ ఒఫెండర్ మీద ఇమీడియట్గా మీరు కంప్లైంట్ ఇచ్చి మీ పిల్లవాడు అండ్ పిల్ల భవిష్యత్తుని కాపాడండి. అండ్ ముఖ్యంగా భరోసా సెంటర్లకు ఇమీడియట్గా మీరు హెల్ప్ తీసుకొని తీసుకెళ్ళి కౌన్సిలింగ్ ఇవ్వండి. ఎందుకంటే మీరు వాళ్ళ భవిష్యత్తు పాడైపోద్ది అని భయపడకండి. అది ఇంకా ఇవ్వకపోతేనే వాళ్ళ భవిష్యత్తు పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు మానసికంగా కృంగిపోతారు. ఖచ్చితంగా ఇలాంటి ఒక సెక్షువల్ ఒఫెన్స్ వాళ్ళ మీద అయినప్పుడు, అఘాయిత్యం అయినప్పుడు వాళ్ళు డెఫినెట్గా మానసికంగాను ఫిజికల్గాను బాగా కృంగిపోతారు. మానసికంగా చాలా ఎఫెక్ట్ పడుతుంది. సో డెఫినెట్గా అది మీరు లోపల దాచిపెట్టడం వల్ల ఆ పిల్లవాడు కానీ ఆ పిల్ల కానీ ఇంకా మానసికంగా కృంగిపోయి వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఇంకా మొత్తానికి జీవితాన్ని నాశనం చేసుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో డెఫినెట్గా మీరు భరోసా సెంటర్కి వెళ్ళి వాళ్ళ కౌన్సిలింగ్ ఇప్పించాలి. And at the same time recent cases కొన్ని నేను చెప్తాను ప్రవీణ్ గారు. ఇలా చేయడం వల్ల టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ టాపర్స్ అయినా ఇదే ఇదే చైల్డ్ అబ్యూస్కి గురైన ఆ పిల్లలు టెన్త్లోను ఇంటర్లోను స్టేట్ టాపర్స్ కూడా అయిన ఉదంతాలు ఉన్నాయి. వాళ్ళు ఇట్లానే సరైన టైంలో వాళ్ళ పేరెంట్స్ యాక్షన్ తీసుకొని అవతల వ్యక్తి మీద కంప్లైంట్ ఇచ్చి ప్లస్ వీళ్ళకి కూడా సరైన కౌన్సిలింగ్ ఇప్పించి వీళ్ళని భరోసా సెంటర్లకి ప్లస్ వేరే కౌన్సిలింగ్ సెంటర్స్కి తీసుకెళ్ళి వీళ్ళకి సరైన కౌన్సిలింగ్ ఇవ్వడం వల్ల ఇవాళ రోజు ఆ పిల్లలు tenth and state intermediate state toppers అయిన ఉదంతాలు కూడా ఉన్నాయి. సో మీ పిల్లల భవిష్యత్తు మీరు కాపాడిన వాళ్ళు అవుతారు, కానీ అది దాచడం వల్ల మీ పిల్లవాళ్ళ భవిష్యత్తుకి ఇంకా నష్టం. అది మీరు కంపల్సరీ కంప్లైంట్ ఇవ్వాలి, మీరు ధైర్యం చేయాలి. ముఖ్యంగా తల్లులకు నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు బయటకు వచ్చి ఖచ్చితంగా ఎవడైనా కానీ అఫెండర్ మీ క్లోజ్ రిలేటివ్ అయినా సరే భయపడకుండా మీరు వెళ్ళి near by police station complaint ఇవ్వండి, ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని మీరు కంప్లైంట్ చేసి అది ముందుకు తీసుకెళ్ళాలి.
కొన్ని సందర్భాల్లో మీరు చెప్పిన లెక్క ప్రకారం పేరెంట్స్కి బాధ్యత ఉంటుంది, ఇంటి పరిసర ప్రాంతాల్లో జరిగినా లేదంటే రిలేటివ్స్ చేసినా. కానీ కొన్ని సందర్భాల్లో స్కూల్స్లో పనిచేసేటువంటి డ్రైవర్స్ కావచ్చు, స్కూల్కి తీసుకెళ్లేటువంటి సమయంలో ఆటో డ్రైవర్స్ కావచ్చు, లేదా అక్కడ ఉన్నటువంటి స్కూల్ స్టాఫ్ కావచ్చు, వాళ్ళు కూడా కొంత వాళ్ళతోటి అమర్యాదగా ప్రవర్తించడం, లేకుంటే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఇవన్నీ పట్టించుకోకుండా వాళ్ళని ఇబ్బందులకు గురి చేసినటువంటి సందర్భాలు ఉంటాయి. స్కూల్స్లో ఎలాంటి చర్యలు తీసుకోవాలి? స్కూల్స్ టీచర్స్ కావచ్చు, మేనేజ్మెంట్లు కావచ్చు, ఈ అంశాలకు సంబంధించి ఎలాంటి అవగాహన ఉండాలంటారు?
It's very good question అండి. ముఖ్యంగా మీరు చెప్పిన ఉదంతాలలో చాలా మటుకు ఈ ఇన్స్టిట్యూట్స్లో అయిన ఉదంతాలు కూడా చాలా ఉన్నాయి, మనం చూసాం రీసెంట్ కాలంలో. సో పేరెంట్స్ ఇన్సిడెంట్ అయిన తర్వాత ఆ యాజమాన్యం మీద వెళ్ళి అటాక్ చేయడం ఇవన్నీ కూడా చూసాం మనం. కానీ ఇన్సిడెంట్ అయిన తర్వాత వీళ్ళు అటాక్ చేయడం కంటే ముందు నుంచే వీళ్ళు వాళ్ళ స్కూల్లో మంచి స్కూల్స్లో జాయిన్ చేస్తున్నప్పుడు వీళ్ళన్నీ వాకప్ చేసుకోవాలి. అట్ the same time ఆ స్కూల్లో ఈ స్పెషల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయా లేవా? ఇవాళ రేపు ఏంటంటే గవర్నమెంట్ నార్మ్స్ కూడా ఉన్నాయి కొన్ని, ఏంటంటే గైడ్లైన్స్ ఉన్నాయి, ఇలాంటి ప్రోగ్రామ్స్ కూడా పెట్టాలి, పిల్లలకి అన్ని నేర్పియాలి, కౌన్సిలింగ్ సెషన్స్ కూడా పెట్టాలని చెప్పి ఉన్నాయి, వాళ్ళకి అవగాహన సదస్సులు పెట్టాలని చెప్పి గవర్నమెంట్ కూడా కొన్ని గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. సో ఆ ప్రకారంగా అన్ని స్కూల్స్ అవి ఫాలో అవుతున్నా లేదా చూసుకోవాలి. అట్ the same time మీరు ముఖ్యంగా యాజ్ అ పేరెంట్ మీరు పలానా స్కూల్లో జాయిన్ చేసినప్పుడు మీ పిల్లవాడిని కానీ పాపని కానీ అలాంటి ప్రోగ్రామ్స్ ఉన్నాయా లేదా, ప్లస్ ఇలాంటి జాగ్రత్తలు ఉన్నాయా లేదా, సెక్యూరిటీ సిస్టమ్ ఎలా ఉంది, ముఖ్యంగా ఎవరెవరు క్లాస్ రూమ్లో ఎవరు పడితే వాళ్ళు యాక్సెస్ ఉండడానికి లేదు, అక్కడ బయట వేరే పేరెంట్స్ కూడా ఇష్టం వచ్చినట్టు క్లాస్ రూమ్లోకి రావడం లేదు. సో ఇలాంటి స్ట్రిక్ట్ ప్రొసీజర్స్ వాళ్ళు ఫాలో అవుతున్నారు లేదా, ఇవన్నీ మినిమం మీరు చూసుకొని ఆ మినిమం స్క్రూటినీ చేసుకున్న తర్వాత మీరు ఆ స్కూల్లో జాయిన్ చేయడం మంచిది. అండ్ ముఖ్యంగా స్కూల్స్కి కూడా నేను చెప్పేది ఏంటంటే ఇందాక నేను చెప్పినట్టు section six of POCSO act, education ఇన్స్టిట్యూట్స్లో కానీ తెలిసిన క్లోజ్ రిలేటివ్స్ కానీ పబ్లిక్ సర్వెంట్స్ ఇలాంటి వాళ్ళు ఇలాంటి ఒఫెన్సెస్ చేస్తే మాత్రం వాళ్ళకి జీవిత ఖైదు నుంచి డెత్ సెంటెన్సెస్ పడే ఛాన్సెస్ కూడా ఉన్నాయి అలాంటి ప్రూవ్ అయితే. సో అందుకని తస్మాత్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో ఎవరైతే వ్యవ వీళ్ళు నడిపిస్తున్నారో నిర్వాహకులు వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళ ఇన్స్టిట్యూట్లో ఇలాంటి ఒఫెన్స్ అయితే వాళ్ళకు కూడా డెఫినెట్గా వాళ్ళు కూడా శిక్షార్హులు అవుతారు. అండ్ ఇక్కడ అన్నీ వస్తాయి, వాళ్ళ కింద పనిచేసిన వాళ్ళ స్టాఫ్ ఎవరైనా పనిచేసినా కూడా even they will be prosecuted accordingly. వీళ్ళకి మీ పెద్ద శిక్షలు పడితే పైన మీరు ప్రిన్సిపల్గా వ్యవహరిస్తున్నందుకు లేకపోతే యజమానం కింద ఉన్నందుకు మీకు కూడా వేరే శిక్షలు పడతాయి. సో అందుకని మీరు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి, పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి వాళ్ళ సెక్యూరిటీ పరంగా స్కూల్స్ కూడా అసలు కాంప్రమైజ్ కావద్దు. అండ్ నేను చెప్పినట్టు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాలి ఎప్పటికప్పుడు, పేరెంట్స్తోనే పిలిచి పేరెంట్స్ని కూడా పార్టీ చేసి వాళ్ళని కూడా పిలిచి కలిపి ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పేరెంట్స్కి పిల్లలకి ఇద్దరికి ఎడ్యుకేట్ అయ్యే విధంగా ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ స్కూల్స్ కూడా పెడితే చాలా బాగుంటుంది. Not only they have to depend on, అంటే పోలీస్ వారు కూడా ఇవాళ రేపు ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టాలని చెప్తున్నారు. అండ్ వాళ్ళు కూడా కొన్ని ఇన్స్టిట్యూట్స్కి వచ్చి చెప్పడం జరుగుతుంది, పోలీస్ వాళ్ళు చేస్తున్నారు. అట్ the same time కేవలం పోలీస్ వారి మీద మీరు డిపెండెంట్ అవ్వకుండా మీరు కూడా ఓన్గా ప్రైవేట్గా కూడా ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టుకుంటే స్కూల్స్లో కానీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో చాలా పనిచేస్తుంది అండ్ చాలా ఎఫెక్టివ్గా ఇంపాక్ట్ ఉంటుంది వాటి మీద. సో ఇలాంటివి స్కూల్స్ వాళ్ళు, యాజమాన్యాలు ఇవన్నీ కూడా చేయాలని నా ఉద్దేశం.
రైట్, ప్రస్తుతం మనం చూసాం ఇప్పటికే పోక్సో కేసులకు సంబంధించి ఒకవైపు పోలీసుల అవగాహన కొనసాగుతున్నప్పటికీ కూడా పిల్లలకు ముఖ్యంగా స్కూల్స్లో గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అంటే ఏంటనేది పో ఒకవైపు పోలీస్ వ్యవస్థ మొత్తం కూడా వారందరికీ కూడా స్కూల్స్లోకి వెళ్ళి ఇన్స్టిట్యూషన్స్లోకి వెళ్ళి అక్కడ అవగాహన కల్పిస్తున్నారు. కానీ ఎక్కడో ఒక సందర్భంలో ఆ స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు కానీ, ఇంటి నుండి స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ, లేదా ఇంటి దగ్గర పరిసర ప్రాంతాల్లో పిల్లలు ఆడుకునేటువంటి సమయంలో కానీ ఇలాంటి సందర్భాల్లో పిల్లలపైన అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. ఇప్పటికే మూడు నెలల్లోనే జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లోనే దాదాపు నూట యాభై ఏడు కేసులు పోక్సో కేసులు నమోదైనటువంటి పరిస్థితి. గత ఏడాది రెండు వేల ఇరవై నాలుగులో మనం చూస్తే దాదాపు నాలుగు వందల నలభై తొమ్మిది కేసులు నమోదయ్యాయి. కాబట్టి ఇప్పటికైతే ఈ కేసులకు సంబంధించి ఒకవైపు పోలీసుల విచారణ కొనసాగించి న్యాయస్థానంలో నిందితుల్ని పెట్టి వాళ్ళకి శిక్షలు ఖరారయ్యే విధంగా చూస్తున్నారు. కానీ కేసులు మాత్రం తగ్గుముఖం పట్టడం లేదనేది పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు ముఖ్యంగా చిన్నపిల్లల విషయంలో పేరెంట్స్కి ఎంత బాధ్యత ఉంటుందో స్కూల్స్ టీచర్స్లో టీచర్స్ కూడా అంతే బాధ్యత ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉందనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈ పోక్సో కేసుల్లో ఎవరైనా కానీ చిన్న పిల్లలపైన అఘాయిత్యానికి పాల్పడినా లేదా వాళ్ళని మానసికంగా ఇబ్బందులకు గురి చేసినా వాళ్ళతో అమర్యాదగా ప్రవర్తిస్తే ఖచ్చితంగా చట్టపరంగా వాళ్ళకి చర్యలు ఉంటాయి. ఒకవేళ వీళ్ళు ఆ బాలిక పైన కావచ్చు, బా బా బాలుడి పైన అఘాయిత్యానికి పాల్పడినట్లు ప్రాసిక్యూషన్లో అక్కడ నిజం తేలినట్లయితే వాళ్ళకి ఖచ్చితంగా జీవిత ఖైదీ కావచ్చు, లేకోకుంటే ఉరిశిక్ష కూడా పడేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనపడుతున్నాయి. కాబట్టి ఇంకా ఎవరైనా ఈ ఇట్లాంటి విషయాల్లో వాళ్ళు విద్యార్థులు వాళ్ళ పిల్లలు ఎవరైనా కానీ ఇలాంటి వాటికి వాళ్ళు ఇది అయి ఉంటే లేదా ఇలాంటి విషయాల్లో ఒకవేళ బయటికి రాని సందర్భాల్లో కూడా ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయాలనేది ప్రధానంగా న్యాయ నిపుణులు కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా కనపడుతుంది.